Welcome to Venkataswamy creations. ఈ వీడియోలో మనం ముగ్గు పర్మనెంట్గా ముగ్గు అనేది వేస్తే ఎలా ఉంటుంది, మీకు పోయిన వీడియోలో 6 చుక్కలున్న ముగ్గు వేసి చూపించాను. అంటే నిలువులో 6 వరుసలు, అలాగే అడ్డంలో 6 వరుసలున్న చుక్కల ముగ్గు మీకు ఎలా వేయాలో చూపించడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీకు ఎక్కువ వరుసలు తక్కువ వరుసలు అంటే ఒక్క చుక్క తప్పించి మరో చుక్క పెడితే అలాంటి ముగ్గుని ఎలా మనం పర్మనెంట్గా వేయవచ్చు అనే ఆలోచనతో మీకు ఈజీగా సులువుగా అర్థమయ్యే విధంగా ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి ముగ్గు ఎలా ఉందో, వంకర టింకరగా చుక్కలు కింద పైన అయ్యాయి. ఇలా కాకుండా ఉండాలంటే మనం ఏ విధంగా వేయొచ్చో దీంట్లో పూర్తి వీడియోలో చూద్దాం. చూడండి, 7 చుక్కలు ఉన్నాయి మధ్యలో, మళ్ళీ పక్కన 5 చుక్కలు ఉన్నాయి, మళ్ళీ పక్క 5 చుక్కలు, లాస్ట్లో ఒక చుక్క, మళ్ళీ ఇటు పక్క కూడా 5 చుక్కలు, మళ్ళీ లాస్ట్ ఒక చుక్క. దీన్ని మనం పర్మనెంట్గా వేస్తే ఎలా వేయాలి, వాకిట్లో కానీ ఎక్కడైనా మనం పర్మనెంట్గా కానీ, లేదు పండుగలలో కూడా మన ముగ్గు అందంగా కనిపించాలంటే ఇలా కొలతలతో వేయాలి. చూడండి, నేను 2 సెంటీమీటర్కి ఒకటి తీసుకుంటున్నాను. చూడండి, 7 చుక్కలు తీసుకున్నాను. అంటే 2 సెంటీమీటర్కి ఒక స్పేసు 2 సెంటీమీటర్ ఉంది అన్నట్టు. ఇలా మనం వాకిట్లో కొలుసుకోవాలి. ఒక టేప్తో మనకు ఎన్ని టేపే కానీ మనం ఏది మనకు అందుబాటులో ఉంటే దాంతో మనం కొలత పెట్టుకోవాలి. చూడండి, అడ్డంలో 2 సెంటీమీటర్ తీసుకున్నాం. ఇప్పుడు నిలువులో కూడా 2 సెంటీమీటర్ తీసుకుంటున్నాం. లేదు మనం ఇంకా ముగ్గు పెద్దగా వేయాలనుకుంటే 1 ఇంచు తీసుకోవచ్చు, 2 ఇంచు తీసుకోవచ్చు, 3 ఇంచు తీసుకోవచ్చు. అంటే మనం ముగ్గు ఎంత పెద్దగా వేయాలనుకుంటున్నామో దాన్ని బట్టి మనం కొలతనైతే తీసుకోవాలి. చూడండి, లైనింగ్ వేస్తున్నా నేను. ఇలాగే లైనింగ్స్ మనం వాకిట్లో కూడా చేసుకోవాలి. ఆర్టిస్టులు, పెయింటర్లు కానీ వాళ్ళు ఈజీగా చేసేస్తారు. కొద్దిగా ఇంట్లో వాళ్ళు వేసుకోవాలంటే కొద్దిగా కష్టమైనా కూడా ఇలా చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్ అనేది వస్తుంది. ఇలా మనం చెయ్యాలి, అప్పుడే మంచిగా అందంగా మనం వేసింది అందరికీ నచ్చుతుంది. ఇలా మనం చేసుకోవాలి. చూడండి, అడ్డంలో 7 గీతలు ఉన్నవి, నిలువులో కూడా 7 గీతలు ఉన్నవి. మనము ఈ ముగ్గు ఎలా ఉందో ఇప్పుడు మధ్యలో గీత ఏది ఉందో చూసుకోవాలి. చూడండి ఎన్ని గీతలు ఉన్నాయి, 6 7, 7 గీతలు ఉన్నవి. అలా మనం నంబర్స్ కూడా వేసుకోవాలి వాకిట్లో. చూడండి, మధ్యలో ఉన్న గీతను మీద 6 7 7 వేసినాం కదా. మళ్ళీ ఆ ముగ్గులో ఎన్ని ఉన్నాయి? 5 చుక్కలు ఉన్నాయి. ఒక చుక్క తప్పించి 5 చుక్కలు. చూడండి, 5 నంబర్లు, 1 2 3 4 5, మళ్ళీ ఒక చుక్క. ఇలా మనం వాకిట్లో కూడా వేసుకోవాలి. అయితేనే మనకు ఎన్ని చుక్కలు ఉన్నాయి అనేవి కరెక్ట్గా తెలుస్తాయి. చూడండి, ఇటుపక్క కూడా 4 5, మళ్ళీ ఒక చుక్క. ఇలా మనం పెట్టుకోవాలి. అప్పుడే కరెక్ట్గా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు స్కెచ్తో చుక్కలు మధ్యలోన 1 2 3 4 5 6 7 7 చుక్కలు. మళ్ళీ చూడండి, ఇటు పక్కకు 5 చుక్కలు ఉన్నవి కనుక ఒక చుక్క తప్పించి ఒక చుక్క వేస్తున్నాం. చూడండి, 5 చుక్కలు. అది కూడా మనము డబ్బకు మూలల ఎక్కడైతే మూలగా ఉందో అక్కడ కరెక్ట్ అలా చేసుకోవాలి. అప్పుడు అందంగా కనిపిస్తుంది. ఇటు పక్కన కూడా 5 చుక్కలు. చూడండి, 5 చుక్కలు ఇలా వేసిన తర్వాత 2 చుక్కలు తప్పించి ఒక చుక్క ఇలా వేసుకోవాలి. అప్పుడు అందంగా మనకు వెయ్యొచ్చు, ముగ్గు అనేది అందంగా వెయ్యొచ్చు. మళ్ళీ గీతలన్నీ మొత్తానికి ఇలా తుడిచేయాలి. ఇదంటే నేను మీకు అర్థం కావడానికైతే పేపర్ పైన మీకు చూపిస్తున్నాను. అవకాశం వచ్చినప్పుడు మీకు వాకిట్లో కూడా మనం ఎలా కొలతలు ఎలా పెట్టుకోవాలి, ఎలా లైనింగ్స్ వేయాలి, అది కూడా మీకు పూర్తి వీడియోనైతే ఒకటి పెడతాను. చూడండి, ఇలా మొత్తం అయితే గ్రాఫ్ అన్ని గీతలు తుడిచేసి మొత్తం చూడండి. నేను వేసేటప్పుడు కూడా మీరు గమనించాలి, నేను ఈజీగా వేస్తున్నాను. ఇలా ఒక్క చుక్క లోపల ఒక చుక్క బయట, ఇలా ఈజీగా అర్థమయ్యేలా మనం ఏ ముగ్గైనా కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, ఇది కూడా నేను ఇలా ఇలా ఒకటేసారి మనకు ముగ్గు అనేది ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రావద్దు. ఇలా ఇలా ఫస్ట్ ఒక ఆకారం వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం అన్నీ కలిపేయాలి. అంటే అప్పుడు అన్నీ ఒకే సైజులో ఒకే తీరులో వస్తాయి. చూడండి, ఇప్పుడు ముగ్గు ఎంత అందంగా కనిపిస్తుంది. ఇలా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.